అయితే ఇక్కడ ఏమంటున్నారంటే నిరంజనం. నిరంజనం అని అంటే అలా అలా దివ్య దృష్టికి కూడా కనిపించనిది ఏమిటి అనేదాన్ని చెప్తూ బ్రహ్మ ఏదైతే ఉన్నదో అది ఈ నిరంజనం, అలా చూడడానికి కూడా వీలు కానిది, కాకపోతే లేదా ఉన్నది ఉన్నది దాని గురించి చెప్తూ స్థానం నమానం నచ నాదబిందుం రూపం నరేఖా నచ ధాతువర్ణం ద్రష్టా న దృశ్యం శ్రవణం న శ్రావ్యం తస్మై నమో బ్రహ్మ నిరంజనాయ. తస్మై బ్రహ్మ, తస్మై తస్మై అంటే ఆ బ్రహ్మ ఏది ఉందో, ఆ బ్రహ్మని ఏదని చెప్తున్నామో ఆ బ్రహ్మ ఎవరో కాదు, తస్మై అది నేనే అయి ఉన్నాను. ఆ బ్రహ్మ అయినటువంటి నా నా స్వరూపానికి నమో నమస్కారము. ఎవరికి నమస్కారం? నాకే నమస్కారం. ఆ బ్రహ్మ ఎటువంటిది? నిరంజనం, అది తెలియడానికి వీలు కానటువంటిది. తెలియడానికి వీలు కానటువంటి స్వరూపానికి నమస్కారం చేస్తున్నాను. అదేంటి? స్థానం నమానం. స్థానం, దానికి స్థానం లేదు. మానం, మానం అంటే కొలమానం, కొలత. ఇంత పొడుగు ఇంత లావు. మామూలుగా విగ్రహాలైతే వాటికి ఇంత పొడుగు ఉండాలి, వాటికి ఒక నియమం ఉంటుంది. విగ్రహాలు తయారు చేయాలంటే ఖచ్చితంగా అడుగు అడుగును చేసినప్పుడు దానికి ఎంత పొడుగుతో ఎలా ఉండాలా, తర్వాత రెండు అడుగులు చేసినప్పుడు ఎంత ఉండాలా, రెండున్నర అడుగుతో ఎంత ఉండాలా, వాటికి అన్నిటికీ నియమాలు ఉంటాయి. అలా అలా కొలమానం చేత కొలిసేదానికి వీలు కానటువంటిది ఈ బ్రహ్మ. నచ నాద బిందు, నాదము కానటువంటిది. కొంతమంది ఏం చేస్తారంటే నాదోపాసకులు ఉంటారు. నాదమనంటే అనాహత శబ్దం అని ఉంటుంది. అనాహత శబ్దం అనేది ఒక నాదం, ఆ నాదము కాదయా అని ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత బిందు, బిందువు అనేటువంటిది, వీళ్ళు బిందు అనేటువంటిది ఈ చక్రోపాసన, శ్రీ చక్రోపాసనలో బిందువు వస్తుంది. ఆ బిందువు అది కూడా అది కాదు. రూపం, రూపము కానిది. నా రేఖ, కొంతమంది రేఖలు పెట్టుకొని పూజిస్తారు. స్వస్తిక్, అది రేఖలు కూడా కాదు. తర్వాత ధాతువులు అంటే సప్తధాతువులతో ఏర్పడినటువంటిది సప్తధాతువులను పూజిస్తారు, అది కాదు. వర్ణం అంటే ఒక తేజోవంతంగా ఉండుట, తేజోవంతమైనటువంటిది, ప్రకాశవంతమైనటువంటిది అది అనుకుంటారు, అది కూడా కాదు. ద్రష్ట, దృశ్యముంది, ద్రష్ట ఉన్నాడు కాబట్టి ద్రష్ట బ్రహ్మ, దృశ్యము మిథ్య అని అంటారు. అయ్యా ద్రష్ట ఎంతవరకు ఉంటుంది? చూచేవాడు ఎంతవరకు ఉన్నాడు? చూచే వస్తువు ఉంది కాబట్టి చూచేవాడు ఉన్నాడు. చూచే వస్తువు లేదని అనుకోండి, చూచేవాడు ఏం చూస్తా? వాడు వాడికి పేరేముంది ఇప్పుడు? చూచేవాడు అని ఎక్కడున్నాడు? వస్తువు ఉంటే వస్తువును చూసేవాడు ఎవడున్నాడు? వస్తువే లేదు, వస్తువే లేనప్పుడు వస్తువును చూసేవాడు ఎవడున్నాడు? కాబట్టి ఈ ద్రష్ట ఎంతవరకు ఉంటాడంటే దృశ్యం ఉండేంతవరకే ద్రష్ట ఉంటాడు. కాబట్టి ద్రష్ట కూడా బ్రహ్మ కాదు, దృశ్యము బ్రహ్మ కాదు. పోనీ విని తెలుసుకుంటాడయా బ్రహ్మను, కాబట్టి వినేది బ్రహ్మ. ఆహా, శ్రవణం కూడా బ్రహ్మ కాదు. శ్రావ్యం చెప్పేవాడు బ్రహ్మ కాదు, తెలుసుకునేది కూడా బ్రహ్మ కాదు, శ్రావ్యం వినబడేది కూడా బ్రహ్మ కాదు. ఇలా దానిపైన చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ ఇది అచింత్యం, చింతించేదానికి వీలు కానిది. ఏది? బ్రహ్మ. అంటే బ్రహ్మ ఇంద్రియ గోచరము కాదు కనుక మనస్సు చే ఊహించ శక్యము కానిది. ఎలనగా ఏదైతే ఇంద్రియములకు గోచరముగునో దానిని మనస్సుతో కూడా భావన చేయవచ్చును. కానీ అక్షర పరబ్రహ్మ ఇంద్రియ గోచరము కాదు కనుక అచింత్యం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న ఏమంటే, నువ్వు ఇంద్రియ గోచరం కాదు, మనస్సు చేత ఊహించడానికి వీలు కాదు, మనసుతో కూడా తెలుసుకోలేవు, బాగానే ఉంది. అప్పుడు బ్రహ్మను తెలుసుకునేది ఎట్లాగా? బాగానే ఉందప్ప, నువ్వు చెప్తున్నావు బ్రహ్మను ఇంద్రియములతో తెలుసుకోలేవు, మనసుతో కూడా తెలుసుకోలేవు. ఎన్ మనస నా మనుతే, ఎన్ మనస నా మనుతే ఏనాహుర్ మనోమతం. అంటే మనస్సు చేత బ్రహ్మను తెలుసుకోలేవు, ఆ మనస్సుకు కూడా ఆధారంగా ఉండేటువంటిది బ్రహ్మ. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఆ బ్రహ్మను తెలుసుకోవాలంటే మరి ఎలా తెలుసుకోవాలి? అందుకని ఉపనిషత్తు ఏం చెప్తా ఉందంటే మనసైవాను ద్రష్టవ్యం, మనసైవాను ద్రష్టవ్యం.
ఏమంటుంది? మళ్ళా మనసుతోనే తెలుసుకోవచ్చును, మనసుతోనే తెలుసుకోవలేను అని చెప్తాంది. ఏమండి, ఒకసారి ఏమో మనసుతో తెలుసుకునేదానికి వీలు కాదని అంటున్నారు, ఇంకోసారి ఏమో మనసుతో తెలుసుకునేదానికి వీలవుతున్నా, మనసుతోనే తెలుసుకోవలేను అంటున్నారు. అంటే మీరేంది రెండు నాలుగుల ధోరణిలో మాట్లాడుతున్నారే, ఇది సరిపోతుందా? మీరు మాట్లాడే పద్ధతి బాగుందా? అదేనయ్యా చెప్తున్నది, మనస్సు చేత తెలుసుకునేదానికి వీలు కాదు. ఇప్పుడు ఉప్పు ఉన్నది, ఉప్పు సముద్రపు లోతును తెలుసుకోవాలంటే ఈ ఉప్పు ఇక్కడ ఉండగా తెలుసుకునేదానికి వీలవుతుందా? కుదరదు. మరేముంది, ఉప్పు సముద్రంలోకి వెళుతానే ఉప్పు సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు ఉప్పు ఎక్కడుంది? ఎక్కడుంది అంటే కలిసిపోయింది. ఇప్పుడు లోతు తెలుసుకునిందా తెలుసుకోలేదా? అరే సముద్రం అంతా తనే అయిపోయిందండి, సముద్రం అంతా తనైందా? ఇది ఇంత ఇంత కదా వేసినావు, ఇంత వేస్తే సముద్రం అంతా ఎట్లయిపోయింది? అవును, సముద్రంలో కలిసిపోయినప్పుడు కలిసిపోయి తన రూపాన్ని కోల్పోయింది. అది తన రూపాన్ని కోల్పోయి ఏమైపోయింది? సముద్రముతో కలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు సముద్రం అంతా అయిపోయినది. అంటే తన రూపము తన స్థితి అనేది లేకుండా ఎప్పుడైతే సముద్రంలో కలిసిపోయిందో అప్పుడు సముద్రమే తన రూపమైందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగానే ఇక్కడ కూడా మనస్సు చేత తెలుసుకోవడానికి వీలు కాదు, అశుద్ధ మనస్సు చేత తెలుసుకునేదానికి వీలు కాదు. మరి శుద్ధ మనస్సు చేత తెలుసుకునేదానికి వీలవుతుందా? అవుతుంది. ఎట్లా వీలవుతుంది? శుద్ధ మనస్సు అనేటువంటిది ఏమవుతుందంటే అక్కడ మనస్సు లేదు, మనస్సు లేదు, మనస్సుగా ఉన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. అంటే మనస్సు లేని స్థితిని అమనస్కమునే అక్కడ శుద్ధ మనస్సు అని చెప్పడం జరుగుతుంది. అంటే అశుద్ధ మనస్సు అనేటువంటిది ఎప్పుడైతే మొత్తం తొలగిపోతుందో, అశుద్ధ మనస్సు తొలగిపోగా అప్పుడు అంటే అశుద్ధ మనస్సును తొలగించేదానికి శుద్ధ మనస్సుని పెట్టుకున్నాం. అశుద్ధ మనస్సు ఎప్పుడైతే తొలగిపోయిందో శుద్ధ మనస్సు అనేటువంటిది లేదు ఇప్పుడు పేరు, ఇంకా దానికి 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 శుద్ధ మనస్సు అనే పేరు లేదు. మరేంటి? అదే బ్రహ్మ, అదే బ్రహ్మ. అంటే శుద్ధ మనస్సు ఏమైంది? శుద్ధ మనస్సు బ్రహ్మలో విలీనమైనది, ఉప్పు నీళ్ళల్లో కలిసినట్లుగా. అందుకొరకు మొదట శుద్ధ మనస్సును సంపాదించుకోవలయును, అశుద్ధ మనస్సును నిరాకరించవలయును. ఉపనిషత్తు అదే చెప్పింది. భగవద్గీత కూడా మనకు అదే చెప్తుంది. బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర నచైవాయం స్థితశ్చలతి తత్వతః, ఆరవ అధ్యాయంలో చెప్తాంది. కాబట్టి అశుద్ధ మనస్సు చేత బ్రహ్మను తెలుసుకోవడానికి వీలు కాదు. శుద్ధ మనస్సు బ్రహ్మమునందు విలీనమై బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మను తెలుసుకుని ఈ మనస్సు బ్రహ్మమైపోతుంది. అంటే ఇంక ఇప్పుడు తన స్థితిని కోల్పోతుంది. అమనస్తా మనోయాతి గ్రాహ్యాభావే తదగ్రహం. గ్రాహ్య అభావే, తెలుసుకునేదానికి వీలు కాని స్థితిని పొంది తెలుసుకోని స్థితిలో మెర్జ్ అయిపోతుంది. అంటే అందులో విలీనమైపోతుంది. మనస్సు విలీనమైపోగా ఏది మిగిలి ఉన్నదో అదే నేను. అంటే శుద్ధ మనస్సుగా ఉన్నంత వరకు అశుద్ధ మనస్సును నిరాకరించి శుద్ధ మనస్సుగా నిలబడి బ్రహ్మానుభవం అనేటువంటిది అక్కడ ప్రకటమవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది? అశుద్ధ మనస్సు పూర్తిగా ఎప్పుడైతే నిరాకరించబడినదో, ఇంకా అశుద్ధ మనస్సు అనేటువంటి దాని యొక్క స్థితి ఎప్పుడు లేదో, అప్పుడు శుద్ధ మనస్సు అనేటువంటి పేరు కూడా లేకుండా అయిపోయి తనుగా మిగులుతుంది. అది ఆత్మ సత్యానుబోధేన న సంకల్పయతే తథా అమనస్తా మనోయాతి గ్రాహ్యాభావే తదగ్రహం అని గౌడపాదాచార్య స్వాములు వారు చెప్తున్నారు. ఎవడైతే ఆ ఆత్మస్వరూపమును ఆత్మాను ఆత్మానుభావేన అంటే ఏంటి, గురు శాస్త్ర శాస్త్ర ఆచార్యోపదేశము చేత ఆత్మతత్వం ఏమిటి అనే దాన్ని చాలా స్పష్టంగా విచారణ ద్వారా తెలుసుకుని ఆత్మ సత్యానుబోధేన, ఎప్పుడైతే ఈ ఆత్మతత్వమును చాలా స్పష్టముగా తను తెలుసుకున్నాడో, తెలుసుకున్నాడు అంటే ఆ శాస్త్ర అనుగ్రహము చేత, గురువు అనుగ్రహము చేత, శాస్త్రానుగ్రహము గురు అనుగ్రహం అంటే మళ్ళీ వాళ్ళు ఇట్లా అనుగ్రహిస్తారు అట్లా కాదు. గురువు దగ్గరికి వెళ్ళి గురువు గురువుతో ఆ విషయము పైన చర్చించి విచారణ ద్వారా శాస్త్ర సమ్మతి ప్రకారంగా శాస్త్రంలో చెప్పిన విధానముగా మనము అనుభవములోనికి తెచ్చుకొనుట, దాన్ని ఆత్మ సత్యానుబోధేన. ఎప్పుడైతే దీన్ని తెలుసుకుంటాడో సంకల్పములన్నీ తొలగిపోతాయి. నా సంకల్పయతే, ఇంకా సంకల్పములు పోతాయి. ఎప్పుడైతే సంకల్పాలు పోయినాయో అప్పుడు అమనస్తాం మనోయతే, సంకల్పం లేదు. సంకల్పం లేకపోతే దానికి మనస్సు అని పేరు లేదు. అంటే సంకల్పరాహిత్య స్థితి అప్పుడు వస్తుంది. అలా వచ్చినప్పుడు అమనస్తాం అంటే మనస్సు లేదు, దాన్నే మనస్సు అని అంటున్నారు. అమనస్తాం మనోయాతి. అయితే మనసు లేకుండానే మరి అప్పుడు అతను ఉన్నాడు కదా అని అంటే ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ శరీరం ఉంటుంది. ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి శరీరం ఉంది కాబట్టి అప్పుడుండేటువంటిది మనస్సు కాదు, కానీ మనస్సులాగా అనిపిస్తుంటుంది. దానిని అమనస్క స్థితి అని అంటారు. అదే ఇప్పుడు ఇక్కడ మనకు చెప్తున్నారు. అచింత్యం అంటే చింతించడానికి వీలు కానిది. తర్వాత కూటస్థం. కూటస్థం కూటస్థం అని అంటే అక్షర బ్రహ్మ కూటస్థము. కూటస్థము, కూటం అంటే ఏమి అని చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ విచారి చెప్తున్నారు, వివరిస్తున్నారు. మంచిదిగా కనబడిన లోపల దోషములు గల వస్తువు కూటము అనబడును. పైకి చూసేదానికి బాగుంటుంది, కానీ లోపల అంత డొల్లా పనికిరానిది ఉంటుంది. వెండి వలె కనబడిన వెండి కానిది కూట రూపము అని. అంటే చూసేదానికి వెండిలాగా కనిపిస్తుంది. దాన్ని ఏమంటారంటే సుక్తి రజత భ్రాంతి అంటారు. సుక్తి రజతంలాగా కనిపిస్తుంది, వెండిలాగా కనిపిస్తుంది సుక్తి, కానీ ఆలిచిప్ప, సుక్తి అంటే ఆలిచిప్ప, ఆలిచిప్ప చూసేదానికి వెండిలాగా ఉంటుంది కానీ వెండి కాదు. తప్పు సాక్ష్యము కూట సాక్ష్యమని లోకములో ప్రసిద్ధమైన ప్రయోగములు కలవు. వీడు పెద్ద కూట సాక్ష్యం చెప్పేదానికి వచ్చినాడు అబ్బా అని అంటుంటారు కదా. కూట సాక్ష్యం అని అంటే వీడు తప్పుడు సాక్ష్యం చెప్తున్నాడు, కానీ ఒరిజినల్గా ఉన్నట్లుగా సత్యాన్ని చెప్పినట్లుగా ఉంది, కానీ అది కూట సాక్ష్యం అంటే తప్పుడు సాక్ష్యం అని అర్థం. అందుకని ఇక్కడ కూటము అనే దాని గురించి వర్ణిస్తూ చెప్తున్నాడు. అదే విధముగా అవిద్య, అవిద్య, అస్మిత, దీంట్లో పతంజలి మహర్షుల వారు వర్ణిస్తారు. అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశా పంచక్లేశా. ఇవి ఐదు పంచక్లేశములని చెప్తారు. అవిద్యను, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ, ఇవి ఐదు. దీంట్లో అవిద్యను గురించి మనం ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాం. సరే, ఇవన్నీ కూడా అజ్ఞానము చేత ఏర్పడేటువంటివి. ఈ అజ్ఞానము యొక్క ప్రభావం చేత తెలియబడేటువంటివి ఇవి. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? అవిద్య. అవిద్య అనగా అనిత్యమును నిత్యమని భ్రమించుట. అస్మిత అనగా అహంకారం. అహంకారం అనంటే ఆత్మస్వరూపమునే నేను అని ప్రకటింపజేయుట అస్మిత. నిజంగా ఇది ఆత్మ కాదు, కానీ వీడేమంటాడు, నేనే ఆత్మ అనేటట్లుగా వీడు వ్యవహారం చేయడం. అంటే ఆత్మస్వరూపమును నేనుగా భావించి ఇలా వ్యవహారం చేసేదాన్ని అస్మిత అనే దోషం అది. మొదలైన అనేకములైన ఐదు, అంటే ఇవి ఇందు ఇప్పుడు చెప్పినటువంటి ఐదు, అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశం అనేటువంటి ఐదు. సంసారము యొక్క బీజములు గల అజ్ఞానము ఏది గలదో అది ఏ కూటము. అంటే ఇప్పుడు ఈ ఐదు ఐదు మనకున్నాయి. ఏంటి ఉన్నాయి? అవిద్య ఉంది, అస్మిత ఉంది, రాగం ఉంది, ద్వేషం. రాగము అంటే ఒకరిని ఇష్టపడుతా ఇష్టపడుట. ద్వేషమునంటే మనకు వాళ్ళ వలన ఏదైనా ఇబ్బంది కలుగుతుందని వాళ్ళని ద్వేషించుట. మనది ఏదైతే ఉందో దానికి ఇబ్బంది కలిగి కలిగించే వాళ్ళపైన ద్వేషమును పూనుట. వాళ్ళపైన వచ్చేటువంటి భావన ఉందే, వికారం ఉందే, అది ద్వేషం. తర్వాత అభినివేశం అంటే చచ్చిపోతాననేటువంటి భయం. ఇవి ఇవంతా అజ్ఞానం చేత ఏర్పడినటువంటివి. వీటన్నింటిని కలిపి కూటము అని అంటారు. ఈ కూటం అనేటువంటిది అజ్ఞానము లోపల కామక్రోధాది దోషములు కలవు. దానికే మాయ, అవ్యాకృతము, ప్రకృతి మొదలైన పేర్లు కలవు. జగత్కారణము మాయ అనియు, కానీ మహేశ్వరుడు ఆ ప్రకృతిని తన వశమునందుంచుకున్నవాడనియు తెలియవలేను. ఇప్పుడు ఇదంతా అజ్ఞానం చేత ఏర్పడింది. ఈ అజ్ఞానం అనేటువంటిదే మాయరూపముగా ఉన్నది. మాయరూపంగా ఉన్నదే ఈ సృష్టి రూపంగా కనిపిస్తున్నది. అంటే ఇప్పుడు ఇదంతా ఎక్కడుంది? అజ్ఞానం నందున్నది. ఈ అజ్ఞానమే కూటము. ఈ అజ్ఞానమే కూటము. ఈ కూటమి ఎక్కడి నుంచి ఎక్కడ నుంచి మొదలైంది? ఎక్కడ ఆధారం, దేని ఆధారంతో ఉన్నది? ఈ కూటము దేని ఆధారముతో ఉన్నదో అది కూటస్థము. కూటస్థ, స్థాన్ అంటే నిలబడి ఉండుట. దేని ఎందు నిలబడి ఉన్నదో దాన్ని కూటస్థ. అందుకని కూటస్థం అని అంటున్నారు ఇక్కడ. కూటస్థం అని అంటే ఈ ఈ ఈ తెలియబడుచున్నదంతా దేని ఆధారముతో నిలబడి ఉన్నదో అది కూటస్థం.
అదే బ్రహ్మ, అదే బ్రహ్మ. నా మాయ తరించుటకు కఠినము ఇత్యాది వాక్యములు ఎందు ప్రసిద్ధముగా వినవచ్చే మాయయే కూటం. ఆ కూటమునందు అధీశ్వరుడగు సాక్షి అయి ఉండువాడే పరమాత్మ. లేదా కూట శబ్దమునకు ఇంకొక అర్థము, కూటం అంటే రాశి, డాగలి వంటి చలనము వికారము లేని ముద్ద, కూటము వలె వికారము లేనిది బ్రహ్మ. ఇది కూటస్థం. తర్వాత అచలం. అచలం అంటే చలనము లేనిది, కూటస్థం. తర్వాత అచలం ధ్రువం. అచలం ధ్రువం. ఇక్కడ ఆచార్యుల వారు అచలం ధ్రువం, అతః ఏవ అచలం యస్మాత్ అచలం తస్మాత్ ధ్రువం నిత్యం ఇది అర్థః ఇత్యర్థః. ఇవి రెండున్నాయి, అచలం ధ్రువం. అవి రెండింటిని రేపు మళ్ళీ మనం విచారణ చేసుకుంటే ప్రయత్నం చేద్దాం. ఇది నిర్గుణ నిరాకార పరబ్రహ్మతత్వం గురించి ఇక్కడ చెప్తున్నారు. ఇది నేను అని ఉండుటయే నిర్గుణ బ్రహ్మ ఉపాసన. ఇది నేనండి, ఈ లక్షణములు ఉండాయి చూడండి, ఇది నేను అని ఉంటాడు. అప్పుడు శరీర భావన ఇదంతా ఎట్లుంటుంది? శరీరానికి ప్రాధాన్యం ఉండదు. శరీరం ఉంటుంది, శరీర భావన కూడా ఉంటుంది, శరీరం కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ శరీరాన్ని ఎలా చూస్తాడంటే అప్పుడు శరీరాన్ని అదొక మిషన్ లాగా చూస్తాడు. ఏదో ఉంది, ఆ మిషన్ పనిచేస్తూ ఉంది. మీరు చెప్పండి, మీ శరీరాన్ని మీరు మీరు పని చేపిస్తున్నారా? అంటే శరీరంలో పని చేసేటట్లుగా మీరు చేశారేమన్నా? గుండె కొట్టుకునేట్లుగా మీరు చేస్తున్నారా? బ్రెయిన్ పనిచేసేట్లు మీరు చేస్తున్నారా? కిడ్నీ పనిచేసేట్లుగా మీరు చేస్తున్నారా? ఎంతకాలం ఉండాలనో, అది ఎలా జరగాలనో, దాన్ని ఎలా ఎలా పని చేయించాలనో దాన్ని అంతా నడిపిస్తున్నటువంటి వాడు ఎవడో ఉన్నాడు, వేరే ఉన్నాడు. కాబట్టి శరీరాన్ని ఒక పరికరంలాగా చూడాలి. పరికరంలాగా చూసి దాన్ని ఏమంటే పరికరంలాగా అని చెప్పి దాన్ని ఆడ ఇసిరి పారేయడం కాదు. తత్వాన్ని తెలుసుకొని ఆ తత్వస్వరూపులుగా ఉండేటంత వరకు ఆ శరీరంతో అవసరం. అందుకని శరీరాన్ని చాలా చాలా దానికంటే మించిన పరికరం ఇంకొకటి మనకు సహాయం చేసేది వేరే ఏమీ లేదు. అందువలన శరీరాన్ని చాలా గొప్పగా తీసుకొని దాన్ని సంరక్షించుకొని అంత సున్నితంగా పెట్టుకొని దానితో ఏ తత్వాన్ని తెలుసుకోవాలో ఆ తత్వాన్ని తెలుసుకున్న తర్వాత అది ఉండినా లేకపోయినా ఏం పెద్ద సమస్య లేదు. కాబట్టి అది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సరే, దాన్ని మళ్ళా మనం మిగిలిన ఈ రెండింటిని తెలుసుకుని రేపు దాన్ని పూర్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏమంటే అర్థమవుతుందిగా?
అర్థమవుతుంది స్వామి.
ఎవరికైనా ఏమైనా
అర్థమవుతుంది సార్.
ఎవరికైనా ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే అడగవచ్చు.
ఆ, డౌట్లు ఏం లేవు సార్, కానీ ఆ, క్లాస్ ఒకసారి రిపీట్ చేస్తే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది స్వామి. కొంచెం సబ్జెక్ట్ హెవీ అనిపిస్తుంది, తొందరగా కంప్లీట్ అయిపోయింది అనిపిస్తుంది. సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంది స్వామి.
అవును, స్లోగా అవుతుంది, స్లోగా అవుతుంది, తెలుసుకుందాం.
అలాగే సార్.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ.
సద్గమయ
ఓం తమసో మా జ్యోతిర్గమయ.
తమసో మా జ్యోతిర్గమయ
ఓం మృత్యోర్మా అమృతం గమయ.
మృత్యోర్మా అమృతం గమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం.
ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జై జై జై.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్.
హరి ఓం.
ఓం హరి ఓం హరి ఓం ఓం హరి ఓం హరి ఓం ఓం.
నమస్తే.